మరి మూడు గంటల మూడు గంటల వరకు ఆటలు ఆడించారు సార్ మేము అలర్ట్ గ్రెన్ కోసం పంపిస్తామండి అన్నీ వాతావరణం చూస్తే పెట్టాలి సార్ సరే ఇప్పుడు ఎట్లని వాళ్ళకి అక్కడ మధ్యలో వీలర్ ఇంకొక బస్సు వస్తున్నారు బస్ రాజేష్ బస్ ఆర్టీసీ బస్ అందించి కూడా పోలేదు రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది ఆ బస్సు అక్కడ బుక్ చేయండి వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు ఈ ఆటో పోలేము కాబట్టి ఆ ఆటోలు ఉన్న వాళ్ళందరికీ తీసుకువెళ్ళాలి ఏర్పాటు